Andhra Pradesh deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్పై తమిళనాడు పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేశారు. బిఎన్ఎస్ చట్టంలోని 196(1A), 299, 302 and 353/1/2 సెక్షన్ల కింద అన్నానగర్ పోలీసులు పవన్ కళ్యాణ్ సహా తమిళనాడు BJP మాజీ చీఫ్గా ఉన్న అన్నామలైపైన కూడా కేసు పెట్టారు. అదేవిధంగా సదస్సు నిర్వాహకులపైన కూడా కేసు నమోదు చేశారు. మతం, ప్రాంతం ఆధారితంగా విద్వేషాలు రెచ్చగొట్టేలా ప్రసంగం చేశారనేది ఇప్పుడు పోలీసులు చేస్తున్న ఆరోపణ. గత నెలలో మధురై జిల్లాలో మురుగన్ భక్తుల మహానాడు నిర్వహించారు. దీనికి పవన్ కళ్యాణ్ను ఆహ్వానించారు. ఈ కార్యక్రమాన్ని ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో మురుగన్ భక్త సమాజం వేడుకగా నిర్వహించారు. ఈ సమావేశంలోనే పవన్ ప్రసంగిస్తూ నాస్తికులపై వ్యాఖ్యలు చేశారు. నాస్తికులకు హిందువులను, హిందూ దేవుళ్లను కామెంట్లు చేసే అర్హత లేదన్నారు. హిందూ మతాన్ని, హిందూ దేవుళ్ళని విమర్శించే సోకాల్డ్ లౌకికవాద పార్టీలు దిగుమతి చేసుకున్న మతాలను విమర్శించగలరా, అంత దమ్ముందా అని తమిళనాడు సీఎం స్టాలిన్కు సవాల్ విసిరారు. నాస్తికులమని, లౌకికవాదులమని చెప్పుకుంటూ కొందరు హిందూ మతంపై దాడి చేస్తున్నారని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇలాంటి వారు ఎక్కడో అరబ్బు దేశాల నుంచో దిగుమతైన మతాలను, వారి దేవుణ్ణి విమర్శించే దమ్ముందా అని పవన్ కళ్యాణ్ నిలదీశారు. హిందువులు ఎల్లప్పుడూ సహనంతో ఉంటారని, వారు సహనమే పాటిస్తారని పవన్ అన్నారు. వారంతా ఏకమైతే నాస్తికులు దేశం వదిలిపోవాల్సిందేనని పరోక్షంగా సీఎం స్టాలిన్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలు కులాలు, మతాల మధ్య మంట పెట్టేవిగా ఉన్నాయని పేర్కొంటూ అడ్వకేట్ వాంజినాథన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు పవన్ పై కేసు నమోదు చేశారు. ఇదిలా ఉంటే BJP AP శాఖ ఇలా కేసు నమోదు చేయడం తీవ్రంగా తప్పుపడుతోంది. ఏపీ BJP నూతన అధ్యక్షుడిగా ఉన్న మాధవ్ మాట్లాడుతూ ఇది మురుగన్పై పెట్టిన కేసుగా అభివర్ణించారు. పవన్ కళ్యాణ్ BJP నేతలపై తమిళనాడులో కేసు పెట్టడం మురుగన్పై దాడిగా భావిస్తున్నామని ఆయన చెప్పుకొచ్చారు. రాబోయే తమిళనాడు ఎన్నికల్లో DMK ఓటమి తథ్యమని ఆయన ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు.